Hi friends, welcome to our channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళలందమే మా ఆనందం అండి. పట్టు శారీస్ వచ్చినాయి కొత్తవి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదా, కొత్త కలెక్షన్స్తోని మీకు చూపించబోతున్నాను. చాలా బాగున్నాయి, క్వాలిటీ, కలర్స్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. డిజైనర్ బ్లౌజ్ కూడా వచ్చింది శారీకి. ఇవి చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ శారీ వచ్చి light green colour sari, dark colour design ఇచ్చారు. ఇది కిందంతా పళ్ళు బార్డర్ డిజైన్, ఇది హ్యాంగర్స్ ఇచ్చారు పళ్ళు బార్డర్కి. డిజైన్ బ్లౌజ్ చూడండి ఇలా ఇచ్చారు. చూడండి, ఈ కలర్ చూడండి, లక్స్ గ్రీన్ కలర్ శారీ ఇది. లక్స్ గ్రీన్ కలర్కి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. చూడండి, హ్యాంగర్స్ కూడా ఇచ్చారు దీనికి. చూడండి, ఈ కలర్ చూడండి, డార్క్ మెరూన్ కలర్ శారీ ఇది. హ్యాంగర్స్ ఇచ్చారు, డిజైన్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీ చూడండి, మెరూన్ కలర్ డిజైన్తో వచ్చింది ఈ sari. Light grey colour sari ఇది. డిజైన్ బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చారు. మీకు ఈ శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, 21st line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ కూడా చూసుకోవచ్చు. ముందుగా మా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఓకే, ఈ శారీ చూడండి. చూడండి, ఇది లైట్ గోల్డ్ కలర్ మీద మెరూన్ కలర్ డిజైన్ వచ్చిందండి. శారీ డిజైన్ చూడండి ఎలా ఇచ్చారో మోడలు. కింద బార్డర్ వచ్చేసి సిల్వర్ ఫినిషింగ్తో ఇచ్చారు ఇలాగా, maroon colour border and silver colour ఫినిషింగ్తోని. Okay, చూడండి శారీ డిజైన్ అంతా చూశారు కదా, ఎంత బాగుందో. పళ్ళు బార్డర్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి.
చూడండి, పళ్ళు బార్డర్ డిజైన్ ఎంత బాగా ఇచ్చారో. సిల్వర్ ఫినిషింగ్తోనండి. మెరూన్ కలర్ డిజైన్ ఇది. మొత్తం సిల్వర్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, పళ్ళు బార్డర్ డిజైన్ ఎంత బాగా ఇచ్చారో. ఇవి పీకాక్స్ డిజైన్స్ ఉన్నాయండి. చూడండి, కింద హ్యాంగర్స్ కూడా ఇచ్చారు పళ్ళు బార్డర్కి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మనం విడిగా వేయించుకోవాలన్నా వీటి కాస్ట్ ఒక 200 దాకా కూడా పే చేస్తారు. కానీ ఇవి శారీకే వచ్చినాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఓకే, బ్లౌజ్ చూడండి, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు కదా, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉందో. చూడండి, ఇదంతా నెక్ డిజైన్. ఇది నెక్ డిజైన్ ఇలా ఇచ్చారు. Green colour and silver colour finishing, gold colour ఫినిషింగ్తోని ఇలా ఇచ్చారు. చూడండి, సిల్వర్ కలర్ ఫినిషింగ్తో మెరూన్ కలర్ బ్లౌజ్ ఇది. చూడండి, ఇది బ్యాక్ సైడ్ నెక్కి వస్తుందండి. ఇది చూడండి, ఇది హ్యాండ్కి వేసుకోవడానికి అనమాట ఇచ్చారు. ఇది రైట్ హ్యాండ్కి వేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ నెక్ డిజైన్ ఇలా ఇచ్చారు. Green colour and silver and light gold ఫినిషింగ్తో ఇచ్చారు. చాలా బాగుంది. ఇది మనం మగ్గం వర్క్ చేయించుకోవాలన్నా, మెషిన్ ఎంబ్రాయిడింగ్కి ఇవ్వాలన్నా చాలా కాస్ట్ పే చేయాల్సి ఉంటుంది. కానీ దీని శారీతో పాటు ఇచ్చారు. ఓకే, ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి, ఈ శారీ గ్రే కలర్ శారీ ఇది. గ్రే కలర్ మీద డార్క్ మెరూన్ కలర్ డిజైన్ ఇచ్చారు ఇలాగా సిల్వర్ కలర్ ఫినిషింగ్తోని. బార్డర్ చూడండి, కింద బార్డర్ అనమాట ఇది. ఇది వచ్చేసి పైన బార్డరు. రెండు ఈక్వల్గానే ఉన్నాయి, చిన్న బార్డర్ పెద్ద బార్డర్ కాదు. కింద పైన కూడా నార్మల్ బార్డర్ ఉంది. క్వాలిటీ చూడండి అసలు ఎంత బాగుందో. పెద్ద వెయిట్ కూడా లేవు శారీస్. ఓపెన్ చేస్తున్నాను చూడండి శారీ. పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చారో.
చూడండి, డార్క్ మెరూన్ మీద సిల్వర్ కలర్ ఫినిషింగ్తోని డిజైన్ ఇలా వచ్చింది. హ్యాంగర్స్ చూడండి ఎలా ఇచ్చారు. పళ్ళు బార్డర్కి హ్యాంగర్స్ కూడా ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ చూడండి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే, ఈ బ్లౌజ్ ఓపెన్ చేస్తున్నాను చూడండి, డిజైనర్ బ్లౌజు. చూడండి నెక్ డిజైన్ ఎంత బాగా ఇచ్చారో. డార్క్ మెరూన్ కలరు బ్లౌజ్ ఇది. సిల్వర్ కలర్ ఫినిషింగ్తో అక్కడక్కడ బుట్టా ఇచ్చారు. శారీ డిజైన్ చూడండి, మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట ఇది. సిల్వర్ కలర్ ఫినిషింగ్తో yellow colour and grey colour కూడా వచ్చింది డిజైను. చూడండి, ఇదంతా బ్యాక్ సైడ్ నెక్ డిజైను. ఇది చూడండి, ఇది హ్యాండ్కి వేసుకోవడానికి ఇచ్చారు. ఇది వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్కి వేసుకోవడానికి ఇచ్చారు. ఇది స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే ఇది చూడండి, కింద బార్డర్ కూడా ఇచ్చారు కదా, మనం ఇది హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి నెక్ డిజైన్ ఎంత బాగా ఇచ్చారో. చూడండి, అల్టిమేట్ లుకింగ్ వస్తుంది స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే. చూశారు కదా ఎంత బాగుందో బ్లౌజు డిజైన్ కూడా చూశారు కదా. డిజైన్లోని కుందన్ వర్క్ కూడా ఇచ్చారండి. చూడండి, సిల్వర్ కలర్ కుందన్స్ ఇచ్చారు, వీటిలో కూడా ఇచ్చారు సిల్వర్ కలర్ కుందన్స్. ఓకే, ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి, లక్స్ గ్రీన్ కలర్ శారీ ఇది. డార్క్ గ్రీన్ కలర్ డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చి నావీ బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు సిల్వర్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి, ఇటు కూడా navy blue colour border silver colour ఫినిషింగ్తో ఇచ్చారు. శారీ డిజైన్ అంతా చూడండి ఎలా ఇచ్చారో. ఇదేమో పద్మ మోడల్ ఉంది, ఇది వచ్చేసి రౌండ్ మోడల్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో.
పళ్ళు బార్డర్ చూపిస్తున్నాను చూడండి. పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి ఎలా ఇచ్చారు. పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి, నావీ బ్లూ కలరు ఇచ్చారు. దీంట్లో వచ్చి సిల్వర్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ వచ్చింది. బార్డర్లో చూడండి డిజైన్ ఎంత బాగుందో. హ్యాంగర్స్ అన్నమాట ఇవి. బ్లౌజ్ వచ్చి ఇది ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఓపెన్ చేస్తాను చూడండి. బ్లౌజ్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. నావీ బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చారు దీనికి. నెక్ చూడండి వెరైటీగా ఇచ్చారు. నెక్ డిజైన్ వచ్చేసి నావీ బ్లూ కలర్ మీద సిల్వర్ కలర్ బుట్ట ఉంది. డిజైన్ చూడండి, ఇది చాలా బాగుంది డిజైన్. హార్ట్ సింబల్ మోడల్ ఇచ్చారు ఇటు. ఇది వచ్చేసి లీఫ్ కలరు లీఫ్ మోడల్ ఇచ్చారు చూడండి. Pink colour and green colour ఇచ్చారు దీనికి ఫినిషింగు. మధ్య మధ్యలో కుందన్ వర్క్ కూడా ఇచ్చారండి. చూడండి నెక్ డిజైన్ చాలా బాగుంది దీనిది. ఇది చూడండి హ్యాండ్కి ఇచ్చారు, ఇది చాలా బాగుంది హ్యాండ్కి. చూడండి స్టోన్స్ కూడా ఇచ్చారు. గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో ఇలా వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి, ఇది నెక్స్ట్ వేరే హ్యాండ్కి వేసుకోవడానికి చూడండి. ఇది ఈ శారీ మీదకే కాదు, వేరే శారీ మీద కూడా మ్యాచ్ అవుతుంది. Silver colour and pink green ఫినిషింగ్తో ఇచ్చారు కాబట్టి. చూడండి నెక్ డిజైన్ ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ నెక్ డిజైను చూడండి. ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి ఇది వచ్చి లైట్ గోల్డ్ కలర్ మీద గ్రీన్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది ఇది డిజైను. కింద బార్డర్ చూడండి గ్రీన్ కలర్ ఇచ్చారు సిల్వర్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి పైన ఎంత బార్డర్ ఇచ్చారో కింద కూడా అంతే బార్డర్ ఇచ్చారు. బార్డర్ డిజైన్ బాగుంది చూడండి. పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి చాలా బాగా ఇచ్చారు. డార్క్ గ్రీన్ కలర్తోని సిల్వర్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు. చూడండి కింద హ్యాంగర్స్ కూడా ఇచ్చారు. చూడండి ఇదంతా పళ్ళు బార్డరు.
సిల్వర్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారండి. డార్క్ గ్రీన్ కలర్తోని సిల్వర్ ఫినిషింగ్తో ఇచ్చారు. బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ ఓపెన్ చేస్తాను చూడండి. చూడండి, ఇది మళ్ళీ డిజైన్ మారింది. Silver and maroon and light grey colour డిజైన్తో వచ్చింది. Silver colour finishing, white stones కూడా ఇచ్చారు మధ్యలో work. Maroon and light green colour కూడా ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. సెల్ఫ్ డిజైను సిల్వర్ కలర్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఇవి హ్యాండ్కి వేసుకోవడానికి అనమాట. ఇది లెఫ్ట్ హ్యాండ్, ఇది రైట్ హ్యాండ్కి. చూడండి డిజైన్ ఎంత బాగుందో. క్వాలిటీ కూడా చాలా బాగుంది. స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే అఫీషియల్ లుకింగ్ వస్తుంది. చూడండి, ఈ 4 saris colour combination and designs, blouse అన్నీ చూపించాను. ఎంత బాగున్నాయో, ఇవి ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇవి చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఇంత తక్కువ ధరలకు రానే రావు. ఓకే, చూశారు కదా ఈ 4 సారీస్ ఎంత బాగున్నాయో. డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి. మీరు ఈ డిజైన్ బ్లౌజ్ మామూలుగా మగ్గం వర్క్, మెషిన్ ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవాలంటేనే మీకు 2000 దాకా పడుతుంది. మనకి అది లేకుండానే ఈ శారీతో పాటుగా మనకి ఫ్రీగా ఇచ్చారు బ్లౌజ్ పీస్ కూడా. ఇవి కుట్టించుకున్నట్లయితే చాలా అల్టిమేట్ లుకింగ్గా ఉంటాయి. శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. 1299 రూపాయలకు మాత్రమే ఇస్తున్నాము. పెళ్ళిళ్ళ సీజన్ కదా, పెళ్ళిళ్ళకి వాటికి ఇవి కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ ఉంటుందండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.